Sami car Bazaar యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. ఇది వ్యాగనార్ పదో నెల రెండు వేల పదహారు మోడల్ అమ్మటానికి గ్రే కలర్ ఉంది. ఇన్సూరెన్స్ లేదు. మైలేజ్ డెబ్బై నాలుగు వేలు కిలోమీటర్ నూట డెబ్బై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగింది రీడింగ్. అక్షరాల ప్రైజ్ వచ్చేసి ఓనర్ మూడు లక్షల తొంభై ఐదు కిలోమీటర్ చెప్తున్నారు. ఇది ఆటో గేర్ అండి, automatic car, petrol, single hand, A C ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ లేదు, అలాయ్ వీల్స్ లేదు. Okay, WagonR auto gear, automatic అంటే గేర్ ఉండదండి, ఇది petrol version. V X I auto gear, V X I auto gear అండి. ఇది సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఫర్ సేల్ అమ్మటానికి పెట్టారు కస్టమరు. చాలా బాగుంది బండి. కలర్ వచ్చేసి గ్రేలో లేటెస్ట్ గ్రే. ఐదు టైర్లు కూడా సూపర్ కండిషన్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఐదు టైర్లు టైర్లు ఉన్నాయి. Petrol version, only automatic gear. WagonR అమ్మబడును. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు ఉన్నది లొకేషన్. అక్షరాల బండి ప్రైస్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది, బేరం ఆడొచ్చు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు కారు అమ్మటానికి రెడీగా ఉంది. పదో నెల రెండు వేల పదహారు అంటే రెండు నెలలు తక్కువ, పదిహేడు model, automatic car, petrol car అమ్మబడును. వ్యాగనార్ car అమ్మబడును. Contact number nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight four మా నంబర్లు ఉన్నాయండి. ఈ నంబర్కి సంప్రదించగలరు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు వ్యాగనార్ పవర్ విండోస్ ఉన్నాయి నాలుగు, డిస్ప్లే ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. పవర్ విండోస్ నాలుగు కూడా పవర్ విండోస్ ఉన్నాయండి. బండి మాత్రం సూపర్ క్వాలిటీ. ఇన్నర్ కూడా లోపల చూసుకోండి, లోపల కూడా చూసుకోవచ్చు మీరు. తర్వాత లోపల చూడండి, బండి డిక్కీ కూడా చాలా సూపర్గా ఉంది.
ఇదేంటంటే మహిళలకు కూడా డ్రైవింగ్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్ గేర్ కదా. డిక్కీ చూడండి, ఒరిజినల్గా ఉంది, స్టెప్పీ టైర్ ఉంది, జాకీ జాక్ ఉంది, టోల్ గేట్ ఉంది. ఇదిగోండి toll gate, jacky jack rod అన్నీ ఉన్నాయండి. సీల్ టైర్ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండి కూడా సూపర్ కండిషన్ చూడండి. ఎక్కడ కూడా అన్టచబుల్ కార్ అండి ఇది. ఎక్కడ కూడా టింకరింగ్ పెయింట్ కూడా అవ్వలేదు. యాజ్ ఈజ్గా ఎట్లా ఉంది అట్లా ఫస్ట్ ఓనర్ అండి. ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు. మా సమీ కార్ బజార్ ఖమ్మం లొకేషన్లో ఈ కార్ అమ్మటానికి ఉంది. లోపల ఇంటీరియర్ చూడండి, ఏసీ చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. ఆటోమేటిక్ అంటే గేర్లు ఉండవండి, ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటరే ఉంటుంది. మాన్యువల్ కార్ కాదు, ఆటోమేటిక్ కార్ ఇది, పెట్రోల్ వర్షన్. రేస్ కడతాం హాత్ లగా. నమస్కారం అండి, Sami car Bazaar యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ location. ముందుగా వచ్చేసి Republic Day January twenty sixth గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు. మన భారతదేశం, మన ఇండియా కాన్స్టిట్యూషన్స్కి చాలా గర్వ గర్వంగా చెప్పుకునేది ఈరోజు రిపబ్లిక్ డే. ఈరోజు సందర్భంగా మీ అందరికీ ఖమ్మంలో శుభవార్త ఏంటంటే, సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఈ వ్యాగనార్ కార్ ఆటోమేటిక్ రెండు వేల పదహారు పదో నెల ఒరిజినల్గా డెబ్బై నాలుగు వేలు కిలోమీటర్ సింగిల్ ఓనర్గా తిరిగింది బండి. ఆటోమేటిక్ కార్, పెట్రోల్ వర్షన్, అన్ని ఫీచర్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, క్లచ్ ఉండదు, ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటరే ఉంటుంది. ఈ కార్ అమ్మటానికి ఫర్ సేల్ ఉండి మూడు లక్షల తొంభై ఐదు వేలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. మూడు లక్షల తొంభై ఐదు వేలు అన్నంగానే మూడు లక్షల తొంభై ఐదు తీసుకొని ఎవరు కొనుక్కోరు. బండి మాత్రం సూపర్ క్వాలిటీ కూడా ఉంది. ఎందుకంటే గతం నుంచి నేను గత కొన్ని సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు డ్రైవర్గా చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర యావత్ కేరళ, మహారాష్ట్ర, షిరిడి ఇవన్నీ తిరిగి డ్రైవింగ్ చేసిన వాళ్ళం కాబట్టి ఈ మోటార్ ఫీల్డ్కి సంబంధించిన పార్ట్ మారిందా లేదా, అని ఈజీగా చెప్పగలుగుతాం, క్యాచ్ చేయగలుగుతాం. మోటార్ ఫీల్డ్లో మాకున్న ఎక్స్పీరియన్స్ అనుభవంతో చెప్తున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిత్రులకు వర్తించదు. ఎందుకంటే రెండు వేల పదహారు రెండు వేల పదమూడు వరకు మేము ఉమ్మడి రాష్ట్రాలు ఉండే, పదహారు నుంచి కలవదు. తెలంగాణ ప్రజలకు ఇది అవసరం పడుతుంది బండి. ఇది లేడీస్ మహిళలు కూడా డ్రైవింగ్ చేయొచ్చు. ఈ కార్ చాలా ముద్దుగా చాలా ముద్దుగా ఉంది, డీసెంట్గా ఉంది, చాలా ఒక చందమామ లాగా ఉంది బండి. కుటుంబ సభ్యులు మహిళలు ఈజీగా, సాఫ్ట్వేర్ మహిళలు ఎవరైనా అమ్మాయిలు పిల్లలు ఉంటే డ్రైవింగ్, ఇది ఆటోమేటిక్ కార్ కాబట్టి డ్రైవింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇది ఇది పెట్రోల్ వర్షన్ రెండు వేల పదహారు పదో నెల మూడు లక్షల తొంభై ఐదు వేలు ఉంటుంది నేను చెప్తున్నారు ఓనర్. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు అమ్మటానికి ఉంది ఫర్ సేల్లో. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా ముందుకు మీ ప్రజలందరూ, తెలంగాణ ప్రజలైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఏంది, మా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి మిమ్మల్ని ప్రాధేయపడేది, మిమ్మల్ని కోరుకునేది ఒకటే, నేను డబ్బులు అడగట్లేదు, నాకు సాయం చేయమని అనట్లేదు. మీరు సబ్స్క్రైబ్ రూపంలో, లైక్ రూపంలో ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తే మా వాచ్ అవర్స్ పెరుగుతాయి. దాని వలన మా ఛానల్ ముందుకు సాగుతుంది. మీ అభి మీ ఆశీర్వాదాలు మాకు ఉంటాయి. కావున దయచేసి అవి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అభివృద్ధి చేయాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకొని ముగింపు చేస్తున్నాను. దయచేసి అదేవిధంగా సమీ కార్ బజార్ ఛానల్ నేను ఎన్నో కార్లు అమ్మాను. గత రెండు సంవత్సరాల నుంచి నా కారు ఛానల్ సమీ కార్ బజార్ ఉంది. దాన్ని నా దగ్గర పనిచేసే వ్యక్తి దాన్ని హ్యాక్ చేసి అది కనబడకుండా పోయింది. మళ్ళీ వేరే ఛానల్ పెట్టుకొని మళ్ళీ కష్టపడాల్సి వస్తుంది. అంటే దయచేసి అలా కష్టం చేసిన వాళ్ళకే పని ఉంటుంది. భగవంతుడు న్యాయం అన్యాయం అనేది భగవంతుడి దగ్గర ఉంటుంది, గమనించండి. నన్ను మాత్రం మీరు ప్రజలందరూ ఆశీర్వదించాలా, దీవించాలా. సరే, కారు కొన్నా కారు కొనకపోయినా ఒక భాగం సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా, ఫాలో చేయాలా. నా పూర్తి వీడియో మీరందరూ చూసి నా యొక్క బాధలు మీరు కూడా మీ బాధల్లాగా భావించి నన్ను ముందుకు సాగనింప చేయాలని, నాకు అభివృద్ధి పదంలో ముందుకు మీరు తీసుకెళ్లాలని మీ అందరినీ తెలంగాణ ప్రజలు, యావత్ భారతదేశం ప్రజలు, భారతదేశం మేరా భారత్ మహాన్ है, ये सबको मैं मेरी तरफ से गुजारिश कर रहा हूँ कि ये गाड़ी बेचने की है, समी कार बाज़ार यूट्यूब चैनल में है ये गाड़ी, इसलिए आप लोगों सबको अपील करता हूँ, दरख्वास्त। नमस्कार।